హాయ్ ఫ్రెండ్స్, అస్సలాము అలైకుం, నమస్తే అండి. ఎలా ఉన్నారు? నేను ఇవాళ హైదరాబాదీ హలీం ఎలా చేసుకోవాలో చూపించబోతున్నాను. మీరు చూసి డెఫినెట్గా ట్రై చేయండి, ఓకేనా ఫ్రెండ్స్? ఫస్ట్ అయితే welcome back to my channel. ఏమేం పప్పులు కావాలో మన వీడియోలో చూపించాను, దాని విధంగా మీరు ప్రిపేర్ చేసుకోండి, ఓకేనా ఫ్రెండ్స్? ఈ పప్పులన్నీ మినిమం నాలుగు గంటలు నానాలన్నమాట. మీరు ఆఫ్టర్నూన్ ప్రిపేర్ చేసుకునేటట్టయితే మార్నింగే నానబెట్టుకోండి, ఓకేనా ఫ్రెండ్స్? ఇప్పుడు ఒక పెద్ద గిన్నె తీసుకొని అందులో బాస్మతి రైస్ ఒక టూ స్పూన్స్, మన ఇంట్లో చిన్న స్పూన్స్ ఉంటాయి కదా ఏమన్నా వేసుకోవడానికి, దాంతోనే నానబెట్టుకోండి. Two spoons basmati rice, two spoons గోధుమ రవ్వ, టూ స్పూన్స్ బార్లీ, బార్లీ బా బయట దొరుకుతాయి అన్నమాట, బార్లీ రెండు స్పూన్లు. తర్వాత ఇవి మినపగుళ్ళు ఉంటాయి కదా, మినపగుళ్ళు ఒక స్పూన్ వేసుకోండి. తర్వాత పచ్చిశనగపప్పు ఒక స్పూను, తర్వాత ఎర్ర కందిపప్పు ఒక స్పూను, తర్వాత డ్రై ఫ్రూట్స్ ఉంటాయి కదా, జీడిపప్పు జీడిపప్పు ఒక పది, ఇది బాదాము ఒక పది నానబెట్టేసుకోండి. నానబెట్టి పక్కన పెట్టండి. ఇప్పుడు మటన్ తీసుకున్నాను, ఇది హాఫ్ కేజీ దాదాపుగా ఉంటుందన్నమాట. పెద్ద పెద్ద ముక్కలు ఉంటే పెద్ద పెద్ద ముక్కలే తీసుకోండి. కొంచెం ఫ్యాట్ ఉన్న మటన్ తీసుకోవాలన్నమాట, అప్పుడు టేస్ట్ బాగా వస్తుందన్నమాట. మటన్ శుభ్రంగా కడిగి ఉప్పు పసుపు ఒక్కొక్క స్పూన్ ఒక స్పూన్ వేసాను. కొంచెం కారం టూ స్పూన్స్ కారం అలా వేసాను అనమాట. తర్వాత ఒక స్పూన్ గరం మసాలా వేసాను. గరం మసాలా కొంచెం స్ట్రాంగ్గా స్ట్రాంగ్గా ఉంటే టేస్ట్ ఉంటుందన్నమాట. గరం మసాలా ఒక స్పూను, తర్వాత మిరియాల పొడి ఒక స్పూన్ వేసాను. ఎందుకంటే మనం పప్పులు అవన్నీ వేసి ఉడికిస్తాం కదా, కాబట్టి ఆ కారం అనేది సరిపోదు, దానికోసం అని చెప్పేసి నా మిరియాల పొడి ఒక స్పూన్ వేసాను. తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ ఒక స్పూన్ వేసి బాగా కలపాలి. బాగా కలిపాక ఇదిగో ఇట్లా మసాజ్ చేయాలన్నమాట. బాగా ఆ ఉప్పు కారం అన్నీ ముక్కలకి ఫుల్గా పట్టాలన్నమాట. తర్వాత పెరుగు కూడా వేయాలి. తర్వాత ఒక కప్పు పెరుగు వేసేసి ఇదిగో ఇలా బాగా కలిపి మ్యారినేట్ చేయాలన్నమాట. మ్యారినేట్ చేయాల్సిన అవసరం అసలు అయితే లేదు. కాకపోతే ఏంటంటే ముక్కలన్నీ ఉప్పు కారం ఇవన్నీ మసాలాలు పట్టుకొని పెరుగు ఇవన్నీ కలిపితే కొంచెం సాఫ్ట్గా అవుతాయి కాబట్టి నేను ముందు కలిపి మ్యారినేట్ చేసి పెట్టుకుంటున్నాను అనమాట. మీరు ట్రై చేయండి, మనం బయట రెస్టారెంట్స్లో తింటే ఎంత బాగుంటుందో అలా వస్తుంది అనమాట, ఓకేనా ఫ్రెండ్స్? ఇప్పుడు ఇప్పుడు పప్పులన్నీ బాగా నానిపోయాయి కదా, అన్నిటినీ కుక్కర్లో వేసేసి దానికి రెండింతలు నీళ్లు పోసేసి ఒక విజిల్ వచ్చేదాకా పెట్టి ట్వంటీ మినిట్స్ సిమ్లో పెట్టేసి వదిలేయాలన్నమాట దాన్ని. తర్వాత మనం కర్రీ కోసం ప్రిపేర్ చేసుకుందాం. మీడియం సైజ్ ఆనియన్ కట్ చేసుకోవాలి, రెండు పచ్చిమిరపకాయలు, గుప్పిడి పుదీనా, గుప్పిడి కొత్తిమీర అనమాట. ఇప్పుడు కుక్కర్లో మూడు నాలుగు స్పూన్స్ నెయ్యి తీసుకుందాం, కొంచెం ఎక్కువే. దాంట్లోకి హోల్ గ హోల్ గరం మసాలా వేసుకోవాలన్నమాట. అవి ఏంటంటో నేను లిస్ట్లో ఇచ్చాను. ఇలాచీ ఐదు, మిరియాలు మిరియాలు ఒక ఎనిమిది, సినమన్ ఇది దాల్చిన చెక్క ఉంటుంది కదా అది ఒక ఇంచు, షాజీరా హాఫ్ స్పూన్, తోక మిరియాలు అదేనండి కబాబ్ చీని అంటారు కదా అవి ఒక పన్నెండు వేసుకోండి, పెద్ద ఇలాచీ ఒకటి. ఇవన్నీ వేసుకొని మీరు ఫ్రై చేసుకొని ఒక ఐదు నిమిషాలు ఆ ఫ్రై అయ్యాక ఆనియన్స్ వేసుకొని బ్రౌన్ కలర్లోకి వచ్చేదాకా వేయించుకోవాలన్నమాట. వేయించుకొని ఇప్పుడు మనం మ్యారినేట్ చేసుకున్నటువంటి మటన్ వేసుకొని బాగా దాన్ని బాగా కలిపి కొంచెం హై ఫ్లేమ్ మీద పెట్టేసి మూత పెట్టి ఉడికించాలి. ఎందాకంటే మనం కర్రీలో ఆయిల్ పైకి వచ్చే వరకు ఉడికిస్తాం కదా, అలాగా నార్మల్ మూత పెట్టి ఉడికించండి. ఉడికించాక ఇక అందులో నుంచి వాటర్ వస్తాయి. తర్వాత ఇలాగా మనం వేసిన ఘీ మొత్తం పైకి వస్తుంది అనమాట. అలా పైకి వచ్చే వరకు ఉడికిస్తే ఆ మసాలాలు ఆ మటన్కి పీసెస్కి పట్టుకుంటాయి. అందుకోసం చెప్పి అలా ఉడికించి ఇప్పుడు పుదీనా, కొత్తిమీర, పచ్చిమిరపకాయలు ఇవన్నీ వేసుకొని బాగా కలిపేసి ఒక రెండు నిమిషాలు అలా ఉడికించి కలిపేసి ఉడికిచ్చాం కదా, ఇగో ఇలా కలపాలి. తర్వాత ఆయిల్ పైకి వచ్చింది కదా, ఇప్పుడు అందులో నీళ్లు పోసుకోవాలన్నమాట. ఇందాక మ్యారినేట్ చేసుకున్న గిన్నె అవి అన్నీ ఉంటాయి కదా, కడిగేసి అవి మునిగేంత వరకు ఇంకొంచెం పైన ఒక గ్లాస్ రెండు గ్లాసుల వరకు వాటర్ పోసుకొని ముక్క బాగా మెత్తగా ఉడకాలి కాబట్టి అవి మునిగేంత వరకు ఇంకొంచెం ఇంకొంచెం హాఫ్ ఇంచు ఎక్కువ వేసుకోవాలన్నమాట. వాటర్ వేసుకొని మూత పెట్టేసి ఒక రెండు విజిల్స్ పెద్ద విజిల్స్ రానివ్వాలి. తర్వాత ఒక పావు గంట వరకు అది కూడా సిమ్లో పెట్టేసి వదిలేయాలన్నమాట. ఇప్పుడు బాగా మెదుగుతుంది. ఇప్పుడు మన దాల్ ఉడికింది కదా, మన పప్పులన్నీ ఉడికాయి కాబట్టి చాలా బాగా ఉడికాయి కదా. ఇవి అడుగంటకుండా చూసుకోవాలన్నమాట. లేకపోతే మీ దగ్గర కొంచెం మందపాటి గిన్నెలో అయినా ఉడికించుకోవచ్చు. ఇప్పుడు అవన్నీ మిక్సీ జార్లో వేసుకొని మెత్తగా పేస్ట్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇదిగో ఈ విధంగా గ్రైండ్ చేసుకొని ఒక గిన్నెలో తీసుకొని పక్కన పెట్టుకోవాలి. తర్వాత ఈలోగా మన మటన్ కూడా ఉడికిందనమాట. ఇప్పుడు ఇప్పుడు మూత తీసాం కదా, ఆయిల్ అంతా ఘీ అంతా పైకి వచ్చేసింది. ఆ పైన ఉన్న ఘీ మొత్తం తీసి ఒక గిన్నెలో పెట్టుకోవాలి. అది లాస్ట్లో మనం హలీం తయారయ్యాక ఆ ఘీ దానిపైన వేసుకుంటే టేస్ట్ ఉంటుందన్నమాట. అందుకోసమని చెప్పేసి ఆ ఎక్సెస్గా ఎక్కువగా ఉన్న ఘీ అంతా తీసేసి ఒక గిన్నెలో పెట్టుకున్నాము.
ఇప్పుడు అందులో నుంచి ముక్కలు తీసేసి ఒక ప్లేట్లో వేసుకొని మొత్తం సపరేట్ చేయాలన్నమాట. ముక్కలన్నీ తీసేయాలి. తీసి ఆ ముక్కలన్నీ అందులో ఉన్న బోన్స్ అన్నీ తీసి వేరే పక్కన పెట్టాలి. ఆ ముక్కల వరకు మెత్తగా మ్యాష్ చేయాలి. ముక్క చూడండి ఎంత మెత్తగా ఉడికిందో, జస్ట్ అలా టచ్ చేస్తేనే మొత్తం గుజ్జు గుజ్జు అయిపోతుంది కదా. అలా ఉడికితేనే మనం ఎక్కువ కష్టపడకుండా త్వరగా హలీం అవుతుందన్నమాట. అందుకోసం అని చెప్పేసి ఇప్పుడు మనం ఈ ముక్కలన్నీ ఉన్నాయి కదా, స్పూన్తో ఏదన్నా గరిటతోని అలా మెత్తగా మ్యాష్ చేసేయాలి. బోన్స్ అన్నీ ఏరి ఒక పక్కన పెట్టుకొని మీకు కావాలంటే లాస్ట్లో హలీంలో వేసుకోవచ్చు. ఇప్పుడు మొత్తం బాగా మెత్తగా అయింది కదా మటన్ అంతా. ఇప్పుడు ఒక పెద్ద గిన్నెలోకి మన మటన్ ఉడికించిన నీళ్ళు ఉన్నాయి కదా, అది వేసుకొని అందులోనే ఈ మెత్తగా చేసిన మటన్ ముక్కల్ని కూడా వేసేసి మొత్తం వేసేసాం కదా, ఆ నీళ్ళు ఆ మెత్తగా చేసిన మటన్ కూడా వేసి ఇప్పుడు మనం ఇందాక గ్రైండ్ చేసి పెట్టుకున్న పప్పులు ఉన్నాయి కదా, ఆ పప్పుల పేస్ట్ కూడా వేసుకోవాలన్నమాట. వేసేసి మొత్తం మొత్తం వేసేసి ఇప్పుడు దానికి సరిపడా గరం మసాలా పౌడర్ ఒక టూ స్పూన్స్ వేసుకోవాలి. కొంచెం ఘాటుగానే ఉండాలి, ఎందుకంటే పప్పులు ఇవన్నీ వేస్తే అది ఘాటు ఉండదు అనమాట. అందుకోసం అని చెప్పేసి దానికి సరిపడా ఉప్పు వేసుకోవాలి. తర్వాత పెప్పర్ పౌడర్, అదే మిరియాలు ఉంటుంది కదా, మిరియాలు ఒక స్పూన్ వేసుకోండి, మిరియాల పౌడరు. ఇవన్నీ వేసేసి ఇప్పుడు కొంచెం ఒక ఒక సగం గుప్పెడు కొత్తిమీర, సగం గుప్పెడు పుదీనా, డ్రై ఫ్రైడ్ ఆనియన్స్ ఉంటాయి కదా, మీరు ఒక నాలుగైదు ఒక హాఫ్ కేజీ అంతా ఆనియన్స్ ఫ్రైడ్ ఆనియన్స్ చేసి పెట్టుకోండి ముందే. ఫ్రైడ్ ఆనియన్స్ ఒక గుప్పెడు వేసేసి ఇలాగా అన్నీ మె మెదిగే వరకు బాగా ఇలా కలుపుతూ ఉండాలి. ఈ పప్పు మ్యాష్ చేసేది ఉంటుంది కదా ఇంట్లో, అది పెట్టేసి మీరు ఇలా కలుపుతుంటే ఆ పప్పు ఆ మటన్ మొత్తం బాగా కలిసిపోతాయి అన్నమాట. అలా ఒక ఫిఫ్టీన్ ట్వంటీ మినిట్స్ దాకా కలుపుతూ ఉండాలి. మధ్య మధ్యలో ఇలా కొంచెం నెయ్యి వేసుకుంటూ కలుపుతూ ఇప్పుడు మన హలీం రెడీ అయిపోయినట్లేనండి. దాంట్లో మీకు ఏమన్నా స్పైసీనెస్ కావాలనుకుంటే కొంచెం మిరియాల పౌడర్ యాడ్ చేసుకోండి. ఓకేనా ఫ్రెండ్స్? ఇప్పుడు రెడీ అయిపోయిన హలీంని కప్లో తీసుకొని ఒక బౌల్లో తీసుకొని మనం తీసి పెట్టుకున్న ఘీ వేసి కొంచెం పైన వేసుకొని ఫ్రై చేసుకున్న కాజు, బ్రౌన్ బ్రౌన్ ఆనియన్స్, కొంచెం పుదీనా వేసి సర్వ్ చేసుకుంటే ఎక్సలెంట్గా ఉంటుందండి. ఇది మాత్రం క్వాంటిటీ చాలా అవుతుంది, మీరు ఐదారుగురికి సర్వ్ చేయొచ్చు. ఓకేనా friends? Thank you for watching. Please subscribe my channel.